రాయదుర్గం నుంచి బెలుగుప్ప మీదుగా అనంతపురం వెళ్తున్నటువంటి ఆర్టీసీ బస్సు బెలుగుప్ప మండలం నక్కలపల్లి వద్ద మలుపు తీసుకుంటూ పొలాల్లోకి వెళ్ళి బోల్తా పడింది. మరి ఈ ప్రమాదంలో గాయపడినటువంటి వారికి మెరుగైనటువంటి వైద్య సేవలు అందించాలని రాష్ట్ర ఆర్థిక ప్రణాళిక వాణిజ్య పన్నుల శాసన వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఆదేశించారు. అయితే శుక్రవారం రాయదుర్గం నుంచి బెలుగుప్ప మీదుగా అనంతపురం వెళ్తున్నటువంటి ఈ రాయదుర్గం డిపోకు చెందినటువంటి A P S R T C bus A P zero three Z five two zero eight number bus number. అయితే నక్కలపల్లి దగ్గర బస్సు మలుపు తీసుకుంటూ పొలాల్లోనికి వెళ్ళి బోల్తా పడింది. ఈ బస్సులో పదిహేను మంది ప్రయాణికులు ఉన్నారు. ఒక వృద్ధ మహిళ కూడా ప్రయాణికురాలు అక్కడ ఉన్నారు. అయితే కండక్టర్కి తీవ్ర గాయాలయ్యాయి, పలువురు గాయపడ్డారు. వారందరినీ వెంటనే బెలుగుప్ప ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సమాచారం తెలుసుకొని ప్రమాద ఘటన పైన వెంటనే మంత్రి డిఎంహెచ్ఓ ఆర్టీసీ అధికారులతో మాట్లాడారు. ప్రమాదంలో గాయపడినటువంటి వారికి మెరుగైనటువంటి వైద్య సేవలు అందించాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. నమస్తే.